మొన్నైన సర్పంచ్ ఓట్లప్పుడు కొందరు నియతగల్ల ఓటర్లు ఏం చేసిర్రో ఎరికే కదా. మా ఇంట్లున్న ఓట్లు అమ్మబడవు, దయచేసి మా ఇంటికి ఎవ్వరు పైసలు ఇస్తానికి రాకుర్రి, మీరిచ్చినా తీసుకోము, మాకు నచ్చిన వాళ్ళకే ఓటేస్తాం అని ఆడాడ వాళ్ళ ఇంటి ముంగట బోర్డులు పెట్టిర్రు. ఆగో అసొంటి బోర్డులే ఇప్పుడు మళ్ళా దర్శనం ఇస్తున్నాయి. ఆగో ఇప్పుడేం ఓట్లు అని అంటారా? అయితే గీ ముచ్చట చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
మా ఇంట్లున్న ఓటర్లకు ఎసొంటి ఆశ చూపోద్దు, ఎందుకంటే అది మీరు తిరిగి సంపాదించుకునేది అందుకే అని ఇంటి ముంగట పెద్ద ఫ్లెక్సీ కట్టిండు చూడు. ఈ అన్న పేరు శ్రావణు, గుడి పూజారి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆశ్వారావుపేటలో ఉంటాడు. అయితే మున్సిపల్ ఓట్లకు గంట మోగించారు కదా, అవి ఓట్లల్లో ఆశ్వారావుపేటలో ఎవరైతే పోటీ చేస్తుర్రో వాళ్ళు మా ఇంటి దిక్కు రావద్దు, మీ మీద మాకు ఎటువంటి కోపం లేదు, మా ఓట్లు అమ్ముకోవద్దని మేము డిసైడ్ అయినాం అంతే. మీరిచ్చే పావులా పరకకు ఆశపడి లొంగటోళ్ళం కాదన్నట్లు ఈ నమూనాల గేటుకు ఫ్లెక్సీ కొట్టించి మరీ పెట్టిండు. అంతే నాయన.
మున్సిపాలిటీకి ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో మా ఇంటి ముందు ఈ ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. మీ మీ వార్డుల్లో ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు తీసుకొచ్చే డబ్బులకి కానీ వస్తువులకి కానీ దయచేసి మీరు ఆశపడవద్దు. మీ 5 సంవత్సరాల భవిష్యత్తుని సంవత్సరానికి 100 రూపాయలకో 200 రూపాయలకో అమ్ముడుపోతే రేపొద్దున మీ వార్డు అలాగే మీ మున్సిపాలిటీ అభివృద్ధి ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుంది.
కాబట్టి అప్పటి మందం ఇచ్చే కోటరు బీరు బిర్యానీ 1000 2000 ఆశపడి మీ ఓటు అమ్ముకోవద్దు. ఇది మనందరి బాధ్యత. దేనికి ఆశపడకుండా ఓటేయరి, అట్లయితేనే గెలిచిన వాళ్ళ గల్ల పట్టుకుని అడిగే దమ్ముంటది మనకు అని చెప్పుకొస్తుండు. అంతేకాదు, పైసలకు కానుకలకు కక్కుర్తి పడకుండా ఓటేసేంత దమ్ము మాకుంది, మీరు సుత మా లెక్కనే చేయరి. మన ఆశ్వరావుపేట మరింత ముంగడి పోవాలంటే ఇదే పద్ధతి, నియతిగా ఓట్లేద్దాం అని అందరికి పూసగూస్తుండు. సూపర్ కదా. ఇవాళ రేపు అర్ధరాత్రి అయినా సరే తలుపులు బార్లా తెరిచి ఎవరు నిలిచిపోతారో అని ఎదురు చూసేటోళ్ళే ఎక్కువ. అటువంటిది అన్న మాత్రం ఏకంగా బోర్డు పెట్టి మా ఓట్లు అమ్మం, ఎవరు రావద్దు అన్నట్టు ముఖం మీద చెప్తున్నంటే ఉండాలి ఎసొంటోళ్ళు అని అనుకోబట్టిర్రు ఈ ముచ్చట చూసిన అక్కడి జనాలు.